వైయస్ జగన్‌మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదాలో నిర్వహించిన ప్రజా సంకల్పయాత్ర ముగిసి ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా పాత గాజువాకలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉరుకూటి చందు ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఆయనతో పాటు కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, రాజాన రామారావు, మహమ్మద్ ఇమ్రాన్, ఇళ్లపు వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఈ నెల 19న విజయవాడలో సీఎం జగన్ ప్రారంభించనున్న 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం ఆహ్వాన గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో ప్రతి వార్డులోని బీఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయా వార్డుల ఇన్ఛార్జీలు, మహిళలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే నాగిరెడ్డి అనుయాయులు ఎవరూ ఈ కార్యక్రమంలో పాల్గొనలేదు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలందరి సమక్షంలో మరి భారీ స్థాయిలో ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది. ఆ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్‌మోహన్ రెడ్డి గారు సుమారు 404 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించి ఆ అంబేద్కర్ గారి స్మృతులను తరతరాలకి ఆయన యొక్క ఆ స్మృతులను గుర్తుంచుకునే విధంగా ఈ యొక్క భారీ స్థాయిలో విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజున భారీ ఈ విగ్రహం స్మృతివనం కూడా ప్రారంభించి దానిని జాతికి అంకితం చేయనున్నారు. ఆ యొక్క వేడుకలలో సందర్భంగా ఈరోజు మరి గాజువాక నియోజకవర్గంలో ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి గాజువాక నియోజకవర్గంలో వాడవాడలా కూడా అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఈ యొక్క వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు సంక్షేమ పాలన అందిస్తూ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఆయన యొక్క సందేశాన్ని పుణికిపుచ్చుకొని వైయస్ జగన్‌మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పాలనకు.